Hello all, welcome to our channel bsk presents 3. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా చూసేయచ్చు. ఈ వ్లాగ్ వచ్చేసి day in mylife. ఈ డే ఇన్ my లైఫ్లో మేము ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. మా మేనత్త కూతురి పిల్లల ఫంక్షన్. ఇద్దరు పిల్లలకి ఒకే రోజు ఫంక్షన్ చేస్తున్నారు. ఒకరికి puttuventrukalu అండ్ ఇంకొకరికి ఏమో anaprasaana. నేను మా బాబు చిన్ను ఇద్దరం మార్నింగ్ టైంలోనే వచ్చేసాం ఫంక్షన్కి. ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ వస్తా అన్నారు. ఈరోజు చిన్నుని స్కూల్కి పంపించలే, ఫంక్షన్కి వెళ్తున్నాం అనేసి. బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఫంక్షన్కి వెళ్ళాము. మ్యాక్సిమం సెల్ఫ్గానే తింటున్నాడు చిన్ను. చిన్ను బ్రేక్ఫాస్ట్ చేస్తూ వాడి ఫోన్లో ఏదో చూస్తున్నాడు. చక్కగా ఆ ఫోన్ స్టాండ్లో ఫిక్స్ చేసి చక్కగా సెల్ఫ్గా తినేస్తున్నాడు. బట్ రైస్ టైంలో మాత్రం కంపల్సరీ కలిపి ఇవ్వమంటాడు. ఇది కూడా మెల్లిమెల్లిగా అలవాటు చేయాలి. మ్యాక్సిమం ఒకసారి చూపిస్తే చాలు. ఏమైనా పనులు చేసుకోవాలి, నువ్వే చేసుకోవాలి నాన్న అంటే కంపల్సరీ చేసుకుంటాడు. పిల్లలు వాళ్ళ ఏజ్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు కొంచెం కొంచెం మెల్లిగా వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళే నేర్చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ వాళ్ళతో పాటు మేము కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అత్తయ్య వాళ్ళు ఫంక్షను మా దగ్గర చాలా ఫేమస్ టెంపుల్ కొరవిలో వీరభద్ర స్వామి టెంపుల్లో చేద్దాం అనుకున్నారు. బట్ అప్పుడు శివరాత్రి టైము, సో చాలా బిజీ బిజీగా ఉంటుంది. అండ్ పూజల కోసం అన్నీ అరేంజ్ చేస్తున్నారనేసి అక్కడ కుదరదనేసేసరికి జస్ట్ వెళ్ళి దేవుడికి మొక్కుకొని puttuventrukalu అక్కడ చేయించేసి వచ్చారు. నెక్స్ట్ ఇంటికి వచ్చాక డెకరేషన్ చేయించడం అండ్ ఫుడ్ ప్రిపరేషన్స్ అండ్ ఇంకా చిన్నపిల్లలతో అంటే కంపల్సరీ వాళ్ళకి డ్రెస్సింగ్ ఇవన్నీ కొంచెం టైం పడుతున్నాయి కదా. ఆ టైంలో మేము ఇలా ఫొటోస్ తీసుకుంటున్నాము. చిన్నపిల్లల కోసం మనం చాలా క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ తీసుకుంటాం. బట్ అవి వాళ్ళ కంఫర్ట్గా ఉంటేనేమో వేసుకోగలుగుతారు, లేకపోతే వెంటనే తీసేసే వరకు ఏడుస్తూనే ఉంటారు. ఈ అమ్మమ్మ వచ్చేసి మా తాతయ్య వాళ్ళ అక్కయ్య. అమ్మమ్మ ఫోటో దిగుదాం అనగానే వెంటనే శారీ అంతా చక్కగా సెట్ చేసుకున్నారు. అమ్మమ్మ మీరు సూపర్ అని మేము పక్క నుంచి కామెంట్స్. మా చెల్లి పాపకు కూడా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఈ క్యూట్ డ్రెస్ వేశారు. పాపం దానికి కూడా చాలా చిరాగ్గా ఉంది. కాసేపు అయితే ఉంచుకోగలిగింది, తర్వాత ఇక స్టార్ట్ చేసేసింది. కాసేపు ఉంచేసి ఒక 2-3 పిక్స్ తీసుకున్నాక వెంటనే డ్రెస్ తీసేశారు. వాళ్ళ కంఫర్ట్గా ఉంటేనే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారు.
పోవాలి హీరో నువ్వు అంతేనా? మరి ఏడిపోయింది వదినా? ఏం కావాలి చూడరా, తీ బుక్ తీ, ఓపెన్ చేయి.
శంకర్ నారాయణ శాస్త్రి.
<laughs> Very good. శాంతిరస్తో పుష్టిరస్తో వృద్ధిరస్తో విఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శివం కర్మస్తో కర్మ సమృద్ధిరస్తో ధనధాన్య సమృద్ధిరస్తో. తినరా తినరా తిను.
వాడే తినాలా, మీరు పెట్టద్దా?
తింటాడు వాడు, తింటాడు తింటాడు, నోట్లో పెట్టుకో.
వాడేంది ఫస్ట్ నుంచే
అన్నం కూడా అందరు.
చిన్నపిల్లలకి anaprasaana ఆడపిల్లలకి ఒకరోజు, మగపిల్లలకి ఒకరోజు చేస్తారు. జనరల్గా ఆడపిల్లలకైతే 5వ నెల 5వ రోజు, మగపిల్లలకి 6వ నెల 6వ రోజున చేస్తారు. ఈ టైం నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ ఆ టైంలో చేసుకోలేకపోతే ఆ తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. తిథి, వార, నక్షత్రాలు చక్కగా చూసుకొని చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకొని ఆ తర్వాత anaprasaana కార్యక్రమం చేసుకోవాలి. చంటి పిల్లలకి anaprasaana చేయడానికి ఆవు పాలతో చేసిన పరమన్నాన్ని సిద్ధం చేసుకోవాలి. ఈ పరమన్నాన్ని ముందుగా దేవునికి సమర్పించి ఆ తర్వాత దీనిని పిల్లలకు తినిపించాలి. ఇలా వండిన పరమన్నాన్ని వెండి పళ్ళెంలో అయినా వెండి గిన్నెలో అయినా పెట్టి బంగారు ఉంగరంతో 3 సార్లు ముందుగా పెట్టాలి. ఆ తర్వాత చేత్తో తినిపించాలి. పరమన్నాన్ని ముందుగా శిశువు తండ్రి తినిపించాలి. ఆ తర్వాత తల్లి తరపున వారైన మేనమామ, అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు తినిపించాలి. అయితే ఇలా anaprasaana చేయడం వల్ల శిశువుకు గర్భంలో ఉండగా వచ్చే దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతుంటారు. శిశువు గర్భంలో ఉండంగా ఉమ్మనీరు తాగుతుంది. ఇలా రకరకాల పదార్థాలను తీసుకోవడం వల్ల వచ్చే దోషాలు కూడా anaprasaana చేయడం వల్ల తొలగిపోతాయని పండితులు చెబుతారు. 5 నెలల సమయంలో పిల్లలకి నోటి నుండి చొంగ కారుతుంది. అలాగే మాట్లాడాలనే ప్రయత్నం కూడా చేస్తుంటారు. చొంగ కారుతుందంటే పిల్లలకి త్వరలో దంతాలు వస్తాయని అర్థం. అంటే పిల్లలను మనం పిండి పదార్థాలు కూడా అందించాల్సిన సమయం వచ్చిందని అర్థం. అలా శరీరం తన ధర్మాలను తెలియజేస్తుంది. పిల్లల్లో చొంగ కారడం చూడగానే anaprasaana చేయాల్సిన సమయం ఆసన్నమైందని మన పెద్దలు చెబుతుంటారు. ఈ విధంగా anaprasaana వెనుక కూడా ఎన్నో అర్థాలు దాగి ఉన్నాయని దీనికి కూడా శాస్త్ర ప్రకారం చేయాలని పండితులు చెబుతుంటారు. anaprasaana కార్యక్రమం అయ్యాక లంచ్ చేసి అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. నెక్స్ట్ సాంగ్స్ పెడితే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. మా చిన్ను చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈ రోజు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. పిల్లలతో కలిసి చిన్ను వెరైటీ వెరైటీ స్టెప్స్ వేస్తున్నాడు సాంగ్కి సెట్ అయ్యేలా. మాక్సిమం ఏదైనా ఫంక్షన్ ఉంటే నియర్లో చిన్నుని స్కూల్కి పంపించాక వెళ్తాం, ఆర్ ఆఫ్టర్నూన్ అయినా తీసుకొస్తాం. కానీ ఈ రోజు ఏంటంటే పిల్లలు ఉంటారు, కంపల్సరీ వాళ్ళతో ఎంజాయ్ చేస్తాడు అనేసి అలా తీసుకొచ్చాము. రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేశాడు పిల్లలతో. అండ్ ఆఫ్టర్నూన్ కూడా లంచ్ చేయడం, తమ చెల్లి వాళ్ళ పిల్లలతో కూర్చొని తనే సెల్ఫ్గా తినేశాడు. అమ్మమ్మ చాలా యాక్టివ్ పర్సన్ అండ్ చాలా బాగా డ్యాన్స్ కూడా చేస్తారు. చూసారుగా అమ్మమ్మ ఎనర్జీ లెవెల్స్. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి, బట్ తమ్ముడి మ్యారేజ్ ఎపిసోడ్ స్టార్ట్ చేసా, అలా లేట్ అయ్యింది. ఆ రోజు మార్నింగ్ 11కి అలా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈవినింగ్ 6 వరకు అక్కడే ఉన్నాము. చిన్ను ఆడుతూనే ఉన్నాడు. పిల్లలకి ఫోన్స్ అలవాటు అవ్వడం, ఇంకా పక్కన పిల్లలు లేకపోవటం, బయటికి వెళ్ళి ఆడుకోకపోవడం, ఇవన్నీ లేకపోవడం వల్ల ఇలాంటి గేమ్స్ చాలా మిస్ అవుతుంటారు. ఆ రోజు మాత్రం చిన్ను క్వాలిటీ టైము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలతో ఆడుతూనే ఉన్నాడు. నేనైతే చాలా హ్యాపీ. అండ్ అప్పుడప్పుడు ఇలా ఇవన్నీ మిస్ అవ్వద్దనేసి చిన్నుని పార్క్కి తీసుకెళ్తూ ఉంటా. వీక్లీ వన్స్ అయినా సరే పార్క్ దగ్గరలో ఉంటే కంపల్సరీ ఎవ్రీడే తీసుకెళ్లేదాన్ని. పిల్లల పర్ఫార్మెన్స్ స్టేజ్ పైన అండ్ చెల్లి వాళ్ళు అండ్ రిలేటివ్స్ అందరూ ఇక్కడ కింద డ్యాన్స్ చేస్తున్నారు. చాలా బాగా చేశారు అందరూ. అండ్ ఆల్సో అక్కడ డ్యాన్స్ చేస్తున్న అందరూ మదర్స్ ఎక్సెప్ట్ వన్ మెంబర్. ఆ టైంని వాళ్ళు ఎంజాయ్ చేయాలనేసి పిల్లల్ని 2-3 మెంబర్స్ ఏమో వాళ్ళ హస్బెండ్స్ క్యారీ చేస్తున్నారు. అండ్ మిగిలిన వారేమో తాతయ్య లేదా అమ్మమ్మ వాళ్ళు క్యారీ చేస్తున్నారు. ఇలా ప్రతి చోట ఎంజాయ్ చేయలేరు, ఇప్పుడు టైం వచ్చిందనేసి అందరు సపోర్ట్ చేశారు. సూపర్ అనిపించింది ఆ మూమెంట్ నాకు. నిజంగా కూడా ప్రతి చోట మనం ఇలా చేయలేము, మనకు క్లోజ్గా అనిపించి అండ్ మనకు అక్కడ బాగా తెలిసిన రిలేటివ్స్ ఉంటేనే మనం కొంచెం ఫ్రీగా ఎంజాయ్ చేయగలుగుతాం. ఆ రోజు శారీ కట్టుకున్నా నాకు సరిగ్గా డ్యాన్స్ చేయడం రావట్లేదు. వీళ్ళని డ్యాన్స్ చేస్తుంటే ఎంజాయ్ చేస్తున్నా మంచిగా వీళ్ళని వీడియోని రికార్డ్ చేస్తూ. ఈరోజు చాలా హైలైట్ న్యూస్ ఏంటంటే చిన్ను చాలా బాగా ఆడుకున్నాడు అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. యాక్చువల్గా ఈరోజు మా చెల్లి వాళ్ళది మ్యారేజ్ డే. సో ఫంక్షన్ అయిపోగానే వెంటనే ఇంటికి వెళ్దామనేసి వెళ్తున్నారు. నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉంటుంది, పంపించాలనేసి వెళ్ళే ముందు వన్స్ ఇంటికి వచ్చారు. సో అలా వెంటనే వెళ్ళి కేక్ తెప్పించేసి ఇలా కట్ చేయించాము. వీళ్ళు వెళ్ళే టైంకి ఎలాగో నైట్ అయిపోతుంది, ఇంకా సెలబ్రేషన్స్ ఉండవు, ఏమీ ఉండవు. అట్లీస్ట్ ఇక్కడైనా సెలబ్రేట్ చేసుకుంటారనేసి అలా కేక్ తెప్పించాము. కేక్ తెప్పించడం, సెలబ్రేట్ చేయడం ఇవన్నీ విత్ ఇన్ 30 మినిట్స్లో అయిపోయాయి. కేక్ తెప్పించగానే పిల్లలు చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు అండ్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా అని ఈగర్గా ఉన్నారు. ఆ చెల్లి పాప వీళ్ళు కట్ చేయడానికి ముందే కట్ చేసేసి తినేస్తుంది. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ సెలబ్రేషన్స్ వాళ్ళ కోసమైనా చేసేసుకుంటాము. వాళ్ళు ఎంజాయ్ చేస్తారనేసి కేక్ తెచ్చామంటే కంపల్సరీ వాళ్ళే ఫస్ట్ కట్ చేస్తుంటారు. వెంటనే కేక్ తినేసి స్టార్ట్ అయిపోయారు. Because night అయితే పిల్లలతో జర్నీ కష్టం అనేసి కొంచెం ఎర్లీగానే వెళ్ళారు. అలా యానివర్సరీ సెలబ్రేషన్స్ అయిపోయాయి. పిల్లలు కేక్ ని ఎంజాయ్ చేశారు. టేస్ట్ చాలా బాగుంది. అలా చెల్లి వాళ్ళు వెళ్ళాక ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని తినేసి పడుకున్నాము. అలా ఈ రోజు మా డే అంతా గడిచిపోయింది. యాక్చువల్గా మా వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో అందుకోసం కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను. Thank you for watching. Please do subscribe my channel and please support me with your valuable likes and comments and shares. Thank you.